నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అమాయకులైన నిరాయుధులైన హిందూ పర్యాటకులపై పహల్గామాలో ఇస్లామిక్ ఉగ్రవాదులు చేసిన దాడి అందరినీ కలిచివేసింది, కదిలించింది. పాకిస్తాన్కి ఇస్లామిక్ ఉగ్రవాదులకు తగిన జవాబివ్వాలని భారతదేశం మొత్తం ముక్త కంఠంతో నినదించారు. భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలామంది కూడా నినదించారు, సపోర్టుగా నిలిచారు. దీని తర్వాత భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ని చేపట్టి ఇస్లామిక్ ఉగ్రవాదుల శిబిరాల పదిటిమై దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల ప్రాణాలు తీసింది. అంతేకాదు, వారి రక్తంతో భరతమాత కాళ్ళు కడిగింది. దీంతో హొనావర్ రైతులు నిజంగా జై జవాన్ జై కిసాన్ అని అందుకే చెప్తారేమో. ఈ స్టోరీ విన్న తర్వాత జవాన్ని ఎంత పొగుడుతామో కిసాన్ని కూడా అంత పొగడాలి అనిపించింది. రైతుకి పండించిన పంట అమ్ముడు పోక, పైసలు రాక, అప్పులు తీరక, ఎంతకో అంతకు అమ్మేసుకుంటే, ఏదో ఒక రకంగా అమ్మేసుకుంటే కాస్తైనా తమ బాధలకు ఉపశమనం కలుగుతుందని ఆశిస్తారు కదా. కానీ ఇక్కడ హొనావర్ రైతులు తమ లాభాలను, తమ కష్టాన్ని, తమకొచ్చే నష్టాన్ని అన్నీ పక్కన పెట్టి ముందు మేము దేశభక్తినే చూపిస్తాం, భారతదేశ పౌరులుగా చెప్పుకోవడానికి గర్విస్తామని చేసిన ఈ సంఘటన నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయడంతో పాటు వాళ్ళను చాలామంది ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అనిపించింది. ఇందుకు ఏంటంటారా, ఈ హొనావర్ రైతులు తమలపాకుల్ని ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఈ తమలపాకులకు పాకిస్తాన్లో మంచి గిరాకీ ఉంటుంది. దీన్ని ఆ బ్రోకర్ల ద్వారా పాకిస్తాన్లో అమ్ముతూ ఉంటారు. దీని ద్వారా చాలా లాభాలు వస్తూ ఉంటాయి. కానీ ఈరోజు ఈ రైతులు దేశానికి ఆదర్శంగా నిలిచారు. పహల్గామ్ ఉగ్రవాడి తర్వాత ఉగ్రదాడి తర్వాత కర్ణాటకలోని హొనావర్లోని రైతులు దేశానికి సంఘీభావంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేంటి అనంటే పాకిస్తాన్కి తమలపాకులు ఎగుమతులను నిలిపివేశారు. ఇక నుంచి పాకిస్తాన్కి భారతదేశంలో మేం పండించే తమలపాకులు వెళ్ళవు, పాకిస్తాన్ మాకు శత్రువే. ఎప్పుడైతే అమాయకుల ప్రాణాలు పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుందో అలాంటి పాకిస్తాన్కి మా నుంచి సపోర్ట్ ఉండదు. మరి తమలపాకులు ఎక్స్పోర్ట్ చేయడం మానేస్తే అవి పాడైపోవచ్చు, నష్టం రావచ్చు, అమ్ముడుపోకపోవచ్చు. అండ్ మనందరికీ తెలుసు, ఎక్కువ ఉంటే, దిగుబడి ఎక్కువగా ఉంటే కాస్ట్ తక్కువ ఉంటుంది, దిగుబడి తక్కువగా ఉంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయకుండా ఉంటే తమలపాకులు ఎక్కువైపోతే వాటి డిమాండ్ కూడా తగ్గిపోయి కాస్ట్ తగ్గుద్ది. అయినా పర్లేదు, నష్టం వస్తే ఏమవుతుంది, రెండు పూట్లు తినేది ఒక్క పూట తింటాం అంతేకాని ఉగ్రదేశానికి మాత్రం భారతదేశంలోని మేము పండించిన, ఒక రైతుగా మేము పండించిన పంటను పంపించడానికి అస్సలు ఒప్పుకోం అని తమ దేశభక్తిని చాటుకున్నారు. నిజంగా నిజంగా ఇలాంటి వాళ్ళని చూస్తే అసలు మేరా భారత్ మహాన్ అనిపిస్తుంది. ఒక పక్క నుంచి పూణేలో యాపిల్ కొనమని చెప్పారు, టర్కీకి సంబంధించి పర్యటనలకు వెళ్ళమని చెప్పారు, అలాగే రాళ్ళు గ్రానైట్స్కి సంబంధించి పర్కీ టర్కీని నిషేధించేశారు, ఎందుకంటే పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది కాబట్టి. ఈరోజు పాకిస్తాన్కి సంబంధించి మేము ఎగుమతులు చేయమని రైతులు ముందుకొచ్చారు, చైనా ఉత్పత్తుల్ని బహిష్కరించాలి అని చెప్తున్నారు. అంటే ఏకత్వంలో భిన్నత్వం అంటే అదే. మనమంతా భారతీయులం అనే భావన మనలో ఎప్పుడూ ఉంటుంది. భిన్న భిన్న మతాలకు, భిన్న భిన్న సంస్కృతులకు, భిన్న భిన్న సాంప్రదాయాలకు, భిన్న భిన్న ప్లేసుల్లో మనం ఉండొచ్చు. కానీ ఒక్కసారిగా దేశానికి ఏదైనా జరిగింది అంటే మాత్రం మనందరం ఏకమవుతాం చూడండి. నిజంగా నిజంగా ఆ తీరు చాలా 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 గొప్పది. అంతేకాదు అక్కడి నుంచి కాల్ చేస్తూ బ్లో బ్రోకర్ల రూపంలో ఆ మేము పాకిస్తాన్కి కాదు వేరే దగ్గరికి పంపిస్తామని తమలపాకులు కొనడానికి వచ్చినా వాళ్ళను గుర్తించి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టి వాళ్ళకి అసలు తమలపాకులు అమ్మట్లేదట. నిజంగా ఇంతకంటే మీకేం చెప్పలేమన్నా. మీరు చేసిన మీరు తీసుకున్న ఈ నిర్ణయానికి పాదాభివందనాలు. అదే ఆలోచించాలి, మనం భారతీయులం, తర్వాతే ఏదైనా, ఈ దేశానికి మించి ఏం లేదు. కన్న తల్లిదండ్రులకు తలకొరివి పెట్టడంతో రుణం తీరిపోతుంది కదా అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ మనం పుట్టిన దగ్గర నుంచి మళ్ళీ గిట్టిన తర్వాత కలిసేది కూడా ఈ భూమి తల్లి ఒడిలోనే. అలాంటి భరతమాత రుణాన్ని ఎలా తీర్చుకోగలం? ఇలా శత్రుమూకలకు బుద్ధి చెప్పాల్సి వచ్చినప్పుడు ఏకమవ్వడం తప్ప. అవునంటారా కాదంటారా? మరి ఈ రైతన్నలకు మీరు కూడా సెల్యూట్ చెప్పాలి కదా. కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And షేర్లు చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు. సో మంచి కంటెంట్, దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించిన కంటెంట్ని మనం అందిస్తున్నాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి పోరాడుతున్న ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.